తిరుమల లడ్డూ ప్రసాదానికి సంబంధించి ముఖ్యమంత్రి స్థానంలో, ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వాళ్ళు కూడా ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేశారో ఆధారాలు లేకుండా మనం చూసాం. సరే, తర్వాత ఇది సుప్రీంకోర్టుకు చేరింది. వాళ్ళ సిట్తో విచారణ చేయమన్నారు. దాని ప్రకారం సిట్ నియామకం జరిగింది. ఆశ్చర్యకరంగా సుప్రీంకోర్టు ఉత్తర్వులను కూడా ఉల్లంఘించుకుంటూ ఇక్కడ ఒక వెంకట్రావు అనే అడిషనల్ ఎస్పీకి విచారణ బాధ్యతలు అప్పగించారు విచారణ టీంలో. ఆయన ఇక్కడ మొత్తం రాజకీయ ప్రేరేపితమైనటువంటి ఈ సిట్ విచారణలన్నీ కూడా రాజకీయ ప్రేరేపితంగా ఉన్నాయి. సో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా విచారణ సాగాలి అని వైవి సుబ్బారెడ్డి గారు లాంటి వాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారు. అండ్ అదే సమయంలో ఇట్లా హైకోర్టులో మరికొన్ని వేరే పిటిషన్లు పడ్డాయి. అంటే ఈ వెంకట్రావు అనే ఈయన చుట్టూ ఆయన ఎట్లా సిట్లో ఉన్నారు అని నేను అడిగిన చూసాం. హైకోర్టు కూడా అసలు ఆయనకెట్లా ఇచ్చారు విచారణ, ఆయన ఎట్లా నోటీసులు ఇస్తున్నారు, ఆయన ఎట్లా విచారణ చేస్తున్నారు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్కి వ్యతిరేకం కదా అని చెప్పి ఆయన పక్కన పెట్టేసింది తాజాగా నిన్ననే. ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు వేసిన పిటిషన్ మీద సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. విచారణకు వచ్చింది. వైవి సుబ్బారెడ్డి గారి తరఫున అభిషేక్ మను సంఘవి వాదనలు వినిపించారు. వాళ్ళు వినిపించిన వాదనలు ఏంటి? సుప్రీంకోర్టు పర్యవేక్షణలోనే నేరుగా నిష్పక్షపాత పారదర్శక విచారణ జరపాలి అని మేము పిటిషన్ వేసాం. సో దీని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ రాజకీయ జోక్యాన్ని నియంత్రించాలి, సిట్ పని విధానంపై స్టేటస్ కో కొనసాగించాలి, సిట్ సేకరించిన రికార్డుల అన్నింటినీ పరిశీలించాలి, సిట్కు ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ అనేటివి నిర్దేశించాలి, సిట్ ఎలాంటి బలవంతపు చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలి, దర్యాప్తు సమయంలో ఇన్ కెమెరా ప్రొసీడింగ్స్తో పాటు అడ్వకేట్ను అలో చేయాలి, అన్నింటికంటే ముఖ్యంగా దర్యాప్తులో రాష్ట్ర ప్రభుత్వ రాజకీయ జోక్యాన్ని నియంత్రించాలి. క్లియర్ కట్గా వాళ్ళు వినిపించినటువంటి వాదనలు. అసలు సిట్టు పారదర్శకంగానే పనిచేయడం లేదు, రాష్ట్ర ప్రభుత్వ రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా వాళ్ళు పనిచేస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఒత్తిడి చేస్తూ ఉంది, ఇందులో కొందరిని బెదిరించి బలవంతపు స్టేట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారు, ఇవ్వకపోతే ఆస్తులు జప్తు చేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఈ రాజకీయ జోక్యంతో, రాష్ట్ర ప్రభుత్వ జోక్యంతో సిట్ అనేది పూర్తిగా దారి తప్పింది అని చెప్పి వీళ్ళు పిటిషన్ వాదనలు వినిపించారు అభిషేక్ మను సంఘవి.
అయితే దీన్ని విచారించినటువంటి జస్టిస్ వినోద్ చంద్రన్, జస్టిస్ అంజారియాలతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం ఈ పిటిషన్ని తీసుకెళ్లి చీఫ్ జస్టిస్ ముందు లిస్ట్ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. దీని నుంచి వీళ్ళు తప్పుకున్నారు ఇద్దరు, జస్టిస్ వినోద్ చంద్రన్, జస్టిస్ అంజారియాలతో కూడా ద్విసభ్య ధర్మాసనం తప్పుకొని దీన్ని చీఫ్ జస్టిస్ ముందు లిస్ట్ చేయమని చెప్పి చెప్పారు. Interesting turn. వాళ్ళు తప్పుకొని చీఫ్ జస్టిస్ ముందు లిస్ట్ చేయమన్నారు. నేరుగా చీఫ్ జస్టిస్ గారు దీన్ని విచారిస్తారేమో. అదే జరిగితే తిరుపతి లడ్డు ఎపిసోడ్ నేను I strongly believes మరో టర్న్ అయితే ఖచ్చితంగా తీసుకుంటుంది. ప్రస్తుతం మన చీఫ్ జస్టిస్ గారు కనుక దాన్ని విచారించే పరిస్థితి వస్తే చూడాలి ఏం జరుగుతుంది.